Hi friends, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి బెల్లం జిలేబీలు. ఈ బెల్లం జిలేబీలు క్రిస్పీగా జ్యూసీగా చాలా బాగుంటాయి. తినే కొద్దీ ఇంకా ఇంకా తినాలనిపిస్తాయి. క్రిస్పీగా మూడు నాలుగు రోజుల పాటు మెత్తబడకుండా చాలా బాగుంటాయి. సింపుల్గా బెల్లం జిలేబీలను ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని, టూ టేబుల్ స్పూన్స్ బొంబాయి రవ్వ, చిటికెడు సాల్ట్ని తీసుకోవాలి. కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ పిండిని విస్కర్తో ఈ విధంగా కలుపుకోవాలి. పిండిని కలిపేటప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని వేస్తూ కలుపుకోవాలి. ఒకేసారి ఎక్కువగా వేసినట్లయితే పిండి పలుచుగా అయిపోతుంది. పిండిని ఉండలు లేకుండా దోసల పిండిలాగా ఉండే విధంగా కలుపుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలో half table spoon baking soda, ఒక చెక్క నిమ్మరసాన్ని వేసి పిండిని బాగా బీట్ చేయండి. నిమ్మరసం వేయడం వల్ల పిండి అనేది పుల్లదనం వస్తుంది. నేను కాస్త ఎల్లో ఫుడ్ కలర్ని వేస్తున్నాను, జిలేబీలు మంచి కలర్గా కనిపించడం కోసం. ఇది ఆప్షనల్ అండి. బాగా కలిపిన తర్వాత పక్కన ఉంచేసేయండి. ఇప్పుడు జిలేబీల కోసం పాకాన్ని ప్రిపేర్ చేద్దాం. ముందుగా ఒక కప్పు బెల్లాన్ని, అరకప్పు వాటర్ని వేసి బెల్లాన్ని కరిగించాలి. బెల్లం పాకం అనేది జస్ట్ గులాబ్ జామ్ పాకంలా ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీరు షుగర్తో చేసుకోవాలి అనుకుంటే షుగర్ కరిగి ఈ విధంగా పాకం వచ్చేంత వరకు సరిపోతుంది. కాస్త యాలకుల పొడిని వేసి స్టవ్ ఆఫ్ చేయండి. పాకంలో ఒక చెక్క నిమ్మరసాన్ని వేసి పాకాన్ని పక్కన ఉంచేసేయండి. నిమ్మరసం వేయడం వల్ల పాకం అనేది గట్టిగా అయిపోకుండా ఉంటుంది. ముందుగా కలిపిన పిండిని పక్కన ఉంచాం కదా, ఆ పిండిని ఒకసారి కలిపి పాల కవర్ ఉంటుంది కదా, ఆ కవర్ని శుభ్రంగా కడిగి ఆ కవర్లో పిండిని వేసి టైట్గా కోన్ షేప్ వచ్చే విధంగా క్లోజ్ చేయాలి. ఆ కవర్ని క్లిప్తో కానీ థ్రెడ్తో కానీ గట్టిగా కవర్ని క్లోజ్ చేయాలి. కవర్లో పిండిని వేసేటప్పుడు నిండుగా వేసేయకండి. కవర్ని క్లోజ్ చేసేటప్పుడు పైనుండి వచ్చేస్తుంది. చివరన చిన్న రంధ్రాన్ని పెట్టి కోన్ షేప్ వచ్చే విధంగా ఈ విధంగా క్లోజ్ చేయాలి.
ముందుగా జిలేబీ ఏ షేప్లో వస్తుందో ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి పాన్లో ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక జిలేబీలుగా వేసుకోవాలి. ఆయిల్ వేసేటప్పుడు మనం వడల్ని ప్రిపేర్ చేయడానికి వేస్తాం కదా, ఆ విధంగా వేయకండి, తక్కువగానే వేయాలి. నేను ఎలా వేస్తున్నానో చూపిస్తాను. మనం దోశలు వేసే నాన్ స్టిక్ పాన్ ఉంటుంది కదా, అటువంటి పాన్లో వేస్తే బాగా వస్తాయి. నేనైతే దోశలు వేసే పాన్లో వేస్తున్నాను. ఆ ప్యాన్లో వేస్తే ఆయిల్ ఎక్కువగా వేయనక్కర్లేదు, ఆయిల్ పైకి రాకుండా వేస్తే సరిపోతుంది. జిలేబీలు బాగా వేగిన తర్వాత వేడివేడి పాకంలో వేసేసేయండి. పాకం అనేది తొందరగా అబ్జర్వ్ చేసుకుంటుంది. పాకంలో ఎక్కువసేపు ఉంచేయకండి, ఐదు నిమిషాలు సరిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.